కానీ మీ బండ్లు తిరగడానికైనా రోడ్డు కొంచెం బాగుండాలి కదన్నా.
కరెక్ట్ కానీ మనం
సో మొత్తానికైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము.
మరి దారుణంగా
యాక్చువల్గా వచ్చేటప్పుడు మెట్ల మార్గంలో నుంచి వచ్చాం కాబట్టి ఇప్పుడు వెళ్ళేటప్పుడు
మీరు నూట యాభై ఎందుకన్నారు, అదో ఇట్టుంటుంది అన్న రోడ్డు.
నూట యాభై చెప్పాక
ఓకే. అరే నువ్వు కాముగుండ్రా. సో నెక్స్ట్ ఇక వచ్చేటప్పుడు మెట్ల మార్గం నుంచి వచ్చాం, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇదిగో బైక్ మీద వెళ్తా ఉన్నాం. అయితే కొంచెం ఛార్జ్ చేస్తారు పర్ హెడ్ కింద అని. ఇది ఈ మార్గంలోంచి వెళ్ళాలి.
రోడ్డు మాత్రం
రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. బైక్ మాత్రమైతే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. సో వీళ్ళు సీనియర్ డ్రైవర్స్ కాబట్టి సేఫ్ సైడ్లో తీసుకెళ్తారు, ఇబ్బంది ఏం లేదు. సో కొంతమంది పాపం ఒక ఫ్యామిలీ బైక్ కోసం చూసి చూసి అందుబాటులో లేదేమో నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు.
అంత లేదు.
మామూలుగా ఎక్కిన వాళ్ళల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే మీరు వాళ్ళ ద్వారా ఇబ్బంది పడ్డట్టు ఏం లేదు. ఓకే, చూడటానికి వెళ్తున్నాము. అంటే ఇందాక బోట్లో బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఇప్పుడు డైరెక్ట్ ఫ్రంట్ నుంచి చూడటానికి వస్తున్నాము. ఓకే, ఫైనల్లీ రీచ్ వచ్చేసాం. ఒక్కసారి మనం రిటర్న్ అయ్యేటప్పుడు ఈ ఘాట్ రోడ్లో ఇక్కడ జంగిల్ సఫారీ అని ఒకటి ఉంది, తమ్మలబోయలంట ఊరి పేరు. సో దీన్ని ఫారెస్ట్ రైడ్ అని చెప్తున్నారు. అంటే ఒక సిక్స్ మెంబర్స్ని తీసుకెళ్తారంట లోపలికి.
సో ఇంకోటి ఏంటంటే లోపల మనకి ఏమైనా కానీ సంథింగ్ టైగర్స్ కానీ ఏమి కానీ బై లక్ కనిపిస్తే ఓకే, కనిపించకపోతే ఏం లేదు బ్రో, మేమైతే లోపలికి తీసుకెళ్తామని చెప్తున్నారు. ఇదే ఆ జంగిల్ రైడ్కి వెళ్ళే ఎంట్రన్స్. కన్ఫర్మ్డ్. సో రైడ్కి బయలుదేరుతున్నాం. రైడ్కి తీసుకెళ్లే వెహికల్ అయితే ఇదేను.
ఇంకో సీట్ ఇక్కడ అడ్జస్ట్ చేయండి, పిల్లలు పైన.
నేను ఇస్తా.
రే రారా నాయన, వాడిది యూట్యూబ్ ఛానల్ వీడియో.
ఇగో కాదు మా ఆయన
డ్రైవర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు తీసుకెళ్ళడానికి.
ఛానల్. ఓకే, నా ఫోన్ అలా మనకి.
జై పులి రాజాకి.
జై పులి రాజా.
అయ్యా సైలెంట్ గా ఉండాలి, అరవకూడదు.
గవ్వే ఇలా ఇలా ఎక్స్ట్రాలు మామూలుగా ఉంటాయి. వచ్చేదాకా సోమలింగాస్ వచ్చేదాకా రామలింగ.
సో మొత్తానికి సినిమాలు అయితే చూస్తూ ఉంటాము అఖిల్ సినిమాల లాగా. ఎగ్జైట్మెంట్ తో పాటు లోపల కాస్త దడ కూడా ఉంది,
అవును,
బట్ బయటికి కనిపించని కాదని.
అబ్బా జల్దీ తినేసేయండి, అది కావాలి. ఇది ఒకటి ఒకటి వేషం పెట్టింది.
మంచి వర్షాకాలంలో అయితే బాగుంటుంది. ఇక్కడ వాటర్ పోతుందా?
ఈ ఫారెస్ట్ కున్న ఒక క్వాలిటీ ఏంటంటే అతి పెద్ద ఫారెస్ట్ అని చెప్పారు. హెవీ స్క్వేర్ ఫీట్స్ ఉన్న ఫారెస్ట్ అని చెప్పారు అక్కడ ఎంట్రన్స్ లో. ఇది ఒకటి, ఇంకొకటి వేరే వేరే ఏరియా ఒకటి చెప్పాడు, మొహరాబాద్ సంథింగ్, సారీ.
అహ్మద్ ఏ అహ్మదాబాద్ అహ్మదాబాద్
సో అది కూడా పెద్దదంట.
చాలా చెప్పేసిన పోదాం.
సోన్కి ఏమైంది నీకు? చూలేదు.
ఇంకెంతసేపు ఇంకా పోతుంది?
ఏడా నేను పది నిమిషాలు అయింది, ఇంకా గంట ఏడు.
గంట నా ఏ
రివర్స్ కూడా పోదు, వెనకకి ఏమైనా పోతున్నాయా? సో
అన్న జర స్పీడ్ పంపన్నావా
ఏ
అన్న?
టైగర్
లోపల కూతురు
ఫ్రెండ్స్, ఆ చెట్టు మీద కనిపిస్తున్నవి
కూర్చుంటావా?
అరవద్దు.
టైగర్ పంజా అనమాట.
అదే చింతల ఏరియాలో ట్రైబల్స్ మీద అటాక్ జరి జనాలు అదే వీడియోస్ ఉన్నాయి కదా.
ఇక్కడ మా చింతలేనండి, లేదండి ఇప్పుడు దాకా లేదు. వీడియోస్ ఉన్నాయండి, వీడియో మీ దగ్గర ఉంటే చూద్దాం దాన్ని.
ఇప్పుడు ఇక్కడ సిగ్నల్స్ లేవు కానీ ఇప్పుడు కాదు, ఒకప్పుడు
అంటే ఈ ఫారెస్ట్ లో ఇప్పటి వరకు హ్యూమన్
మా వాళ్ళు చెప్పాను కదా, మా తాతల మీద జరిగాయి. మీ మా తాత వాళ్ళు ఉన్నారు కదా, ఆ టైంలో జరిగాయి.
అదే
అప్పుడు పులులు ఎక్కువ, ఇప్పుడేం తక్కువ.
ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు
అవును, అప్పుడేంటంటే ఒక పులి ఒక ఆవును చంపిన, ఆ టైంలో మన ఇప్పుడు నాకు ఒక ఆవు ఉందనుకో.
ఆ, అంటే నాకు ఎలా తెలుసు అంటే మా నాన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ మన దోర్నాల ఈ ఏరియాలో చేస్తున్నాడు.
ఉమ్. ఆ. ఉమ్. అవునండి.
మామూలు ఇక్కడ ఏమేమి ఉంటాయన్న మామూలు జంతువులు మొత్తం?
మామూలు జంతువులు అయితే టైగర్ ఉంది, లెపార్డ్ ఉంది, వైల్డ్ డాగ్స్ ఉన్నాయి, వైల్డ్ బోర్ ఉన్నాయి, స్లాత్ బేర్ ఉంది.
ఓకే
ఇంకా డీర్ వచ్చేసి ఏడు రకాల డీర్ ఉన్నాయి.
ఓకే
సాంబార్ డీర్ కానీ, స్పాటెడ్ డీర్ కానీ, నీలిగాయ, సోసింగా, ఇలాగా డీరులు ఏడు రకాలు ఉన్నాయి.
అక్కడ కనిపిస్తున్నాయి ఏడు రకాలు.
ఓకే
ఇవే ఉంటాయి ఇక్కడ మొత్తం.
ఓకే. మనకి ఈ మా ఫ్రూట్స్ పళ్ళు పళ్ళు ఏం దొరుకుతాయి?
పాములు ఉన్నాయండి. పండ్లు అండి ఇంక మామూలుగా ఒక సీజన్ బట్టి వస్తుంటాయి. ఇప్పుడు జానకాయలు, జామకాయలు అని అన్ని రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
పద్దెనిమిది వందల రకాల చెట్లు ఉన్నాయి.
ఓకే.
అవి ఇంక కొన్ని తినేటివి ఉన్నాయి, కొన్ని తినని ఉన్నాయి.
ఓకే.
అంటే సీజన్కి ఒక కాపు వస్తుంటుంది. ఇప్పుడు ఎండాకాలం ఇది ఈతకాయలు కానీ ఇట్లా వస్తాయి. ఇప్పుడు ఉన్నాయి కదా ఇక్కడ ఈత చెట్లు, ఇప్పుడు స్టార్టింగ్లో ఇవి మొదలు వస్తాయి ఈతకాయలు.
ఓకే. ఓకే.
ఇంకా తర్వాత జా జానకాయలు అంటారు. అట్లా ఒక సీజన్కి ఒక కాపు వస్తుంటుంది.
ఓకే ఓకే. ఇక్కడ ఏదో మంచి వ్యూ పాయింట్ ఉందని చెప్పారు, ఆ వ్యూ పాయింట్ చూడటానికి వెళ్తా ఉన్నాము.
అంటే ఇదే, ఇంకేముంది
ఇక్కడ లోపల విలేజ్ ఉందండి, మా గిరిజన్స్ ఉంటారు ఇక్కడ. ప్లాట్ ఏరియా అదంతా కనిపిస్తుంది.
ఇక్కడ?
అవునండి, ఇక్కడ ప్లాట్ కనిపిస్తుంది కదా, ఆ ఏరియాలో ఉందండి విలేజ్.
ఆ, ఏ ఊరు?
పచ్చెరువు అండి, పెద్ద చెరువు అంటారు, పెద్ద చెరువు.
పెద్ద చెరువు. రూట్
రూట్ ఇక్కడ కొండ అమ్మటి ఉందండి. ఈ కొండ పక్క అమ్మటి దారి ఉంది, అక్కడ జరుగుతుంది ఆల్రెడీ వర్క్ జరుగుతుంది అక్కడ పైన.
నేనేది వెహికల్ పోయే రూటేనా? ఎటు నుంచి ఎంట్రీ ఉంది.
వెహికల్ వెహికల్ మనకు తుమ్మలబేలు విలేజ్ ఉంది కదా, అక్కడి నుంచి ఎంట్రీ అండి. మొత్తం పదిహేడు కిలో
ఒక్కటే ఎంజాయ్ చేస్తుంది సార్.
ఎంత ప్రయాస పడినా కూడా ఒక పులి కానీ జింక కానీ ఎనీ ఒక్కటి కూడా కనిపించలేదు.
పిట్ట కూడా కనిపిస్తలేదు.
ఆ రైట్, ఎందుకంటే ఇక్కడ ట్రైబల్స్ వర్క్ చేస్తున్నారు, ఈ గ్రాస్ మొత్తం కట్ చేస్తున్నారు ఒక కిలోమీటర్ వైపు.
గ్రాస్ కట్ చేశారు.
సో ఇలాగనమాట, ఎందుకంటే వెళ్ళడానికి కానీ.
ఫుల్ భయపడి
వెళ్ళడానికి కాదు,
మనకి ఏదైనా సైటింగ్ కోసం
సో గ్రాస్ కటింగ్ ఎందుకు అంటే
వాటర్ తెచ్చినాం కదా. ఉంది.
తెచ్చిన తెచ్చిన
సైట్ సీయింగ్ కోసం, ఏదైనా తిరగడం కోసం.
నేను తెచ్చిన. ఆడ తాగుతుంది చూడు.
అవును కదా.
నా రోజు మొత్తం మీద ఒకటిన్నర కనిపిస్తుంది కదా.
సో దీన్ని ప్రత్యేకంగా చెప్పండి పులి చెరువు అంటారంట. నల్లమల ఫారెస్ట్లో పులులు, జింకలు, జంతువులు దాహం తీర్చుకోవడానికి ఈ చెరువు ఇది కనిపిస్తుంది. అక్కడ వాచ్ టవర్ కూడా ఉంది, అంటే జంతువులు ఏవి వస్తున్నాయి వాచ్ చేయడానికి. చూడండి ఒకటి, వీటిల్ని అడవి జామ అంటారంట.
కేవలం ఒక చెరువు దగ్గరే ఉంటాయి సార్ అవి.
సో ఇవి తినటానికైతే లేదు, తినకూడదు అని చెప్పారు. ఎవరైనా వచ్చినప్పుడు ఆత్రంగా తినేరు, ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది అడవి జామ.
మర్చిపోయా, ఏ ఊరు మీది?
సో ఇక్కడ వచ్చేసి జింక అడుగులు క్లియర్గా కనిపిస్తా ఉన్నాయి చూడండి ఒక్కసారిగా.
ఇంకా జింకలు, ఈ జామకాయలు అనేది జింకలు ఆల్రెడీ తింటాయి సార్.
అదిగో.
ఈ సాంబార్.
ఈ చెరువు వచ్చేసి శ్రీకృష్ణ పూర్తి పేరు వచ్చేసి పై చెరువు అంటారు సార్. కొండపై పై చెరువు అండి, కొండ పైన ఉంది కాబట్టి పై చెరువు అంటారు.
ఏంటండి? ఓకే, ఎప్పుడు ఏ టైంలో ఇది?
శ్రీకృష్ణ దేవరాయల టైంలో కట్టి తవ్వించారంట సార్. అంటే మనమైతే లేవు, మనకు తెలియదు, మన పెద్దలు అంటుంటే విన్నామంతే సార్.
ఓకే ఓకే ఓకే.
ఎందుకు సార్ అది అక్కడ అదే నవేద వాళ్ళ ఊరు లేదా అదే డొంకేశ్వర్ అటు వాటర్ కి ఎన్ని జనకాలు.
అలా అలా పెట్టి.